శ్రీశైలంలో కొలువైన భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు ప్రాతినిధ్యం ప్రతిరోజు వేలల్లో భక్తులు వస్తుంటారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తుల కోసం అన్నపూర్ణ భవనం వద్ద అన్నప్రసాద వితరణ నిర్వహిస్తుంది. అయితే అనునిత్యం భక్తుల ఆకలిని తీరుస్తూ వారి మన్ననలను పొందుతుంది. భక్తులు ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు రుచికరమైన భోజనం అందిస్తుంది. శ్రీశైలం మల్లన్న భక్తులెవరూ భోజనం చేయకుండా ఉండకూడదన్న సంకల్పంతో వేలాది మంది ఆకలి తీర్చుతూ భక్తుల ఆశీర్వాదం పొందుతుంది శ్రీశైల దేవస్థానం. ఇక శ్రీశైలంలోని అన్నపూర్ణ అన్నప్రసాద వితరణ భవనంలో నిత్యం వేలాది మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తుంటారు. వారాంతంలో భక్తుల సంఖ్యలు తగ్గట్లుగా అహర్నిశలు శ్రమించి అన్నప్రసాదాన్ని తయారు చేస్తారు. భోజనంలోకి అన్నం, పప్పు, చట్నీ, రసం, సాంబార్, వడియాలు, మజ్జిగతో పాటు ఒక స్వీట్ను ఇచ్చేందుకు తెల్లవారుజాము నుంచే సిబ్బంది విధుల్లో నిమగ్నమైపోతారు. ఉదయం పదకొండు గంటలకి మేలుకొని మధ్యాహ్నం మూడు గంటల వరకు భక్తుల ఆకలిని తీర్చుతుంది శ్రీశైల దేవస్థానం. స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూ కాంప్లెక్స్లో వేచి ఉన్న భక్తులకు సైతం పాలు, అల్పాహారం సరఫరా చేస్తున్నారు. అన్నపూర్ణ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్న ఈ అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం కోసం భక్తుల శాశ్వత, సాధారణ విరాళాలు ఎంతో దోహదపడుతున్నాయి. కనీసం ఐదు వేల రూపాయల నుంచి అన్నదాన ప్రసాద వితరణ కోసం సేకరిస్తున్నారు. లక్ష రూపాయల సహాయం చేసిన వారికి ఉచిత దర్శనాన్ని సైతం ఏర్పాటు చేస్తున్నారు. శాశ్వత సేవాకర్తలు కోరిన రోజున అన్నదానం చేసేందుకు వెసులుబాటు కల్పించింది దేవస్థానం. అయితే అన్నదానం నిర్వహిస్తే మొక్కిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. దాంతో శ్రీశైలంలో విరాళమిచ్చి స్వామి ఆశీస్సులు పొందేందుకు పోటీ పడుతుంటారు భక్తులు. అయితే అన్నప్రసాద వితరణలో సిబ్బంది కొరత ఇబ్బందిగా మారింది. పని ఒత్తిడి పెరగడం, ఇతర కారణాలతో సిబ్బంది సైతం బదిలీ అవుతున్న ఘటనలు ఎక్కువవుతున్నాయి. బదిలీ అయిన వారి స్థానంలో మరొకరిని నియమించకుండా ఉన్నవారితోనే పనులు చేయించుకోవడం అధికారులకు తలకు మించిన భారంగా మారింది. మరోవైపు దాతలు ఇచ్చిన కూరగాయలతోనే సరిపెడుతున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. రోజువారీ కూరల్లో మార్పు చేపడితే మరింత రుచికరమైన భోజనం అందించే అవకాశం ఉంటుందంటున్నారు.